రోజుకి పదిహేను వందల నుండి వెయ్యి రూపాయలు సంపాదించేదన్న. ఇప్పుడు కనీసం ఐదు వందలు సంపాదించడం కూడా కష్టమైపోయింది. ఆ ఐదు వందలు కూడా పొద్దు నుండి రాత్రి పది గంటల కూలు అడ్డ మీద కూలోనికన్నా మాది ఘోరం అయిపోయింది. పన్నెండు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నాడు. ఆ ఆశ కూడా ఉండే, ఆ ఆశ కూడా పోయింది మాకు. ఇచ్చేటట్టు లేదు. అది కూడా లేదు.
డ్రైవర్కు పన్నెండు వేల చొప్పున లక్షల ఆటో డ్రైవర్లు ఉన్నారు తెలంగాణలో.
హామీ ఇచ్చిండు.
అందరికీ కొన్ని కోట్ల రూపాయలు బాకున్నాడు ఆయన సీఎం రేవంత్ రెడ్డి.
శంకరన్న ఒక మాట మాట్లాడు అన్నా.
ఫస్ట్
మూడు వందల రూపాయలు గ్యాస్, మూడు వందల రూపాయలు కిరాయి,
కొనాలంటే ఇప్పుడు మూడు లక్షలు సార్.
ఐదు లక్షలు
నాలుగు లక్ష
ఐదు లక్షలు పర్మిట్తో కలుపుకుంటే ఐదు నాలుగు లక్షల డెబ్బై వేలు వస్తుంది మొత్తం ఆటో.
పోలీసు వాళ్ళు కూడా చాలా ఎక్కువ అయిపోయింది అన్న. చాలాన్లు కొట్టు చాలాన్లు కొట్టేస్తారు. ఇక్కడ తర్వాత అక్కడ ఒక చిన్న లైన్ దాటితే లైన్ మాకేమో మరి అది అడ్డ చూపెట్టమంటే చూపిస్తలేరు. లైన్ దాటంగానే చాలాన్ కొడుతుంది. చాలాన్లు కట్టడానికే మాకు సగం జీతాలు కొడుతుంది.
ఒక్కొక్క ఆటోకి మూడు మూడు వేలు చాలాను, నాలుగు నాలుగు వేలు చాలాను అన్న.
ఆటోకి రెండు వేలు.
ఇదేనా మాది జీవితం?
వెయ్యి రూపాయలు చిన్న జంప్ వెయ్యి రూపాయలు.
ఒక ఆటో డ్రైవర్కి ఏమైనా అయితే ఏం ఈ బాధ్యత ఏం? మా కుటుంబాలు ఏడికి పోవాలా?
అంటే తెలంగాణ గవర్నమెంట్ ఒక యాప్ తయారు చేసి ఇస్తా అన్నదన్న, అది కూడా ఇప్పటి వరకు ఏం లేదు.
అది కూడా లేదు, రాలేదు.
అంటే మన ఓలా ఊబర్ ఎట్లయితే నడుపుతున్నామో వాళ్ళు వందకి ఇరవై శాతం వాళ్ళే తీసుకుంటారు. ఇది గవర్నమెంట్ చేస్తే మాకు ఇది ఇది కొంచెం లాభం ఉంటుంది. ఆ ఇరవై ఇరవై రూపాయలు ఆటో.
ఓ డీజిల్ ఆటోలు కూడా సిటీలో పర్మిషన్ ఇస్తారు అన్న. దానివల్ల కూడా డీజిల్ ఆటోలతో కూడా కొంచెం ప్రాబ్లం ఉంది అన్న. ప్యాసింజర్.
ఈ బండ్లన్నీ ఇక్కడ వస్తాయి.